అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? భోజనాలు అయినాయా? ఈరోజు ఒక చిన్న మాట అండి. కష్టం సుఖం ఎవరికైనా వస్తుంది. మనిషి అన్న తర్వాత ఎవరికైనా వస్తుంది అనమాట. సుఖాన్ని మనం ఎవరితోనూ పాలు పంచుకోమండి, మనమే అనుభవిస్తాం. బాధ అనేటప్పటికి ఎవరైనా మన బాధనికి మనం ఎవరైనా చెప్పుకోగలిగితే బాగుండు అనిపిస్తుంది అనమాట. మనం చెప్పకపోయినా మన ఫేస్లో ఉన్న ఫీలింగ్స్ని బట్టి మొత్తం చెప్పేస్తూ ఉంటారు మన ఎదుటి వాళ్ళు. కానీ ఎప్పుడూ కూడా సమస్య వచ్చినప్పుడు భయపడకండి. ఈరోజు ఇలా ఉంది అంటే రేపటి రోజు మారుతుంది, తప్పకుండా మారుతుంది. ఇవాళ ఉన్న బాధ రేపు ఉండదు, రేపున్న బాధ ఎల్లుండి కూడా ఉండదనమాట. అలా రోజులు గడిచే కొద్దీ మన బాధ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఒక బ్రహ్మాండమైన రోజు ఈశ్వరుడు మన కోసం రాసి పెట్టే ఉంచుతాడండి. మన పాపం ఎంత ఉందో ఆ పాపాన్ని అంతా అనుభవించే వరకు మనకి కొంచెం బాధలు పెడతాడనమాట ఈశ్వరుడు. ఆ పాపం అంతా అయిపోయిన తర్వాత ఒక వండర్ఫుల్ లైఫ్ని మనకి ఇవ్వడానికి ఈశ్వరుడు రెడీగా ఉన్నాడండి. ఆ లైఫ్ని మనం స్వీకరించడానికి రెడీగా ఉండాలి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? భోజనాలు అయినాయా? ఈరోజు ఒక చిన్న మాట అండి. కష్టం సుఖం ఎవరికైనా వస్తుంది. మనిషి అన్న తర్వాత ఎవరికైనా వస్తుంది అనమాట. సుఖాన్ని మనం ఎవరితోనూ పాలు పంచుకోమండి, మనమే అనుభవిస్తాం. బాధ అనేటప్పటికి ఎవరైనా మన బాధనికి మనం ఎవరైనా చెప్పుకోగలిగితే బాగుండు అనిపిస్తుంది అనమాట. మనం చెప్పకపోయినా మన ఫేస్లో ఉన్న ఫీలింగ్స్ని బట్టి మొత్తం చెప్పేస్తూ ఉంటారు మన ఎదుటి వాళ్ళు. కానీ ఎప్పుడూ కూడా సమస్య వచ్చినప్పుడు భయపడకండి. ఈరోజు ఇలా ఉంది అంటే రేపటి రోజు మారుతుంది, తప్పకుండా మారుతుంది. ఇవాళ ఉన్న బాధ రేపు ఉండదు, రేపున్న బాధ ఎల్లుండి కూడా ఉండదనమాట. అలా రోజులు గడిచే కొద్దీ మన బాధ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఒక బ్రహ్మాండమైన రోజు ఈశ్వరుడు మన కోసం రాసి పెట్టే ఉంచుతాడండి. మన పాపం ఎంత ఉందో ఆ పాపాన్ని అంతా అనుభవించే వరకు మనకి కొంచెం బాధలు పెడతాడనమాట ఈశ్వరుడు. ఆ పాపం అంతా అయిపోయిన తర్వాత ఒక వండర్ఫుల్ లైఫ్ని మనకి ఇవ్వడానికి ఈశ్వరుడు రెడీగా ఉన్నాడండి. ఆ లైఫ్ని మనం స్వీకరించడానికి రెడీగా ఉండాలి.